హాయ్ ఫ్రెండ్స్, Nikhil kavyaలు పెట్టిన పోస్ట్ ఒకటి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది. అదేంటంటే, ప్రియాంక జైన్ లేటెస్ట్గా ఒక డ్రెస్ వేసుకుంటే మీరు వేసుకున్న డ్రెస్సు అసలు బాగలేదు, ఇంతకుముందు ఇలా ఉండేవాళ్ళు కాదు, ఈ మధ్య చాలా ఎక్స్పోజ్ చేస్తున్నారు అని చెప్పి ట్రెండ్ చేసేసి వల్గర్గా మాట్లాడుతున్నారు. దానికి వచ్చేసి Nikhil పెట్టిన పోస్ట్ ఏంటంటే, ఎవరు ఇష్టం వచ్చినట్టు డ్రెస్ వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళు ఏ డ్రెస్ వేసుకోవాలి, ఎవరితో ఉండాలి చెప్పే రైట్స్ మనకు లేవు, ఈ ట్రోల్స్ ఆపండి అని చెప్పి మెసేజ్ పెట్టాడు అనమాట. ఇంకొక ఇవాళ వచ్చేసి కావ్య పెట్టింది. కావ్య వచ్చేసి ప్రియాంకని మీరు ఎందుకు అలా ట్రోల్ చేస్తున్నారు, తన ఇష్టం వచ్చిన డ్రెస్ తను వేసుకుంటుంది, అది తన పర్సనల్ లైఫ్, ఎవరి పర్సనల్ లైఫ్లో మనం ఇంటర్ఫీర్ అవ్వకూడదు, మీరు ఈ ట్రోల్స్ ఆపండి అని చెప్పి ఇండైరెక్ట్గా పెట్టిందనమాట మెసేజ్. ఇవే కాకుండా Nikhil వచ్చేసి Nikhil Kavya కలిసినప్పుడు వాళ్ళిద్దరూ షేర్ చేసుకున్న గిఫ్ట్లు కావాలని చెప్పి కావ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిందట, Nikhil వాళ్ళ ఇంటికి.
ఇంటికెళ్ళి.
వాళ్ళు నీకు ఇచ్చిన కాస్ట్లీ గిఫ్ట్స్ నాకు తిరిగి ఇచ్చేసాయి, ఇప్పుడు నీకు నేనంటే ఇష్టం లేదు కదా అని చెప్పి, అంటే నేను నీకు ఇష్టం లేదని చెప్పానా, నీకే నేనంటే ఇష్టం లేదని చాలా గొడవ పడ్డారట. అది కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉందన్నమాట ఇన్స్టాలో.